కులములో బాలగట్టి సుమ కోతులు నమ్మవచ్చు. అల్లరి చేయుట తెలియనిది, అల్లరి చేయుట తెలియనిది, ఎల్లప్పుడాడుట కూడనిది, ఏడువరాదు ఏమనరాదు, వీరుని వలనే నిలవాలి. తీయ తీయని తేలియ మాటలతో ఇస్తారు సుమ కోతులు నమ్మవచ్చు.
తరపు నుంచి ఏదైనా సహాయం అందించాలని కోరుతున్నాం. జై జై శ్రీరామ్, జై హనుమాన్. జ్యోతిర్లింగ ఆశ్రమం, ధోబిఘాట్, ఆర్మూర్. ప్రతి అమన కార్యక్రమం జరుగును. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహకారం రేణుకా జ్యువెలర్ గణేష్. అన్నదాన ప్రసాదం. జై శ్రీరామ్, జై హనుమాన్. అలాగే గోమాతలకు దీపం ధూపము తరపు నుంచి మా జై శ్రీరామ్, జై హనుమాన్. జ్యోతిర్లింగ ఆశ్రమం అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహకారం రేణుకా జ్యువెలర్ వారి ఆధ్వర్యంలో జరుగును. కావున తరపు నుంచి అన్నదాన ప్రసాదం స్వీకరించాలని, అలాగే గోమాతలకు జరుపును. జై హనుమాన్. జ్యోతిర్లింగ ఆశ్రమం, ధోబిఘాట్, ఆర్మూర్. ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ యొక్క అన్న ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. అలాగే గోమాతలకు దీపం ధూపము మీ తరపు నుంచి శ్రీరామ్, జై హనుమాన్.
వారు చనిపోయినాక వారి నామాలతో
ప్రతి అమావాస్య రోజు జరుగును.
వారు ప్రాణముతో ఉన్నప్పుడే సపర్యలు చేసి తరించురా. వారు చనిపోయినాక వారి నామాలతో వారు ఎన్ని లోకాలు సాధించినా, ఎన్ని అర్థాలు.
కన్న తల్లిదండ్రికి తమ్ముడు, ఈ తత్వము నిజమురా.
శరణార్థుడే ధన్యుడు.
జై హనుమాన్. జ్యోతిర్లింగ ఆశ్రమం, ధోబిఘాట్, ఆర్మూర్ నందు ప్రతి పౌర్ణమి, ప్రతి అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం జరుగును. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక మందిరము, జ్యోతిర్లింగ ఆశ్రమం అంటే 12 జ్యోతిర్లింగాలు మరియు వీర హనుమాన్ మందిరము, అలాగే నవదుర్గ మాత, అంటే నవదుర్గ మాత అంటే తొమ్మిది అవతార మాతలు, అలాగే గోశాల. కావున భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి యొక్క స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్.